Hello friends, welcome to my YouTube channel at James Jagadeesh. ఈరోజు మనం ఈ వీడియోలో భారత పార్లమెంట్ గురించి తెలుసుకుందాం. భారత పార్లమెంట్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కనుక డైరెక్ట్గా నేను లెసన్లోకి వెళ్ళిపోతున్నాను. కాబట్టి ప్రభుత్వ అంగాలు మూడు ఉంటాయి. ప్రభుత్వ అంగాలు మూడు ఉంటాయి. వాటిలో వాటిని ఏమంటారు? శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ. శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖను ప్రభుత్వ అంగాలు అని అంటారు. శాసనశాఖలో ఎవరెవరు ఉంటారు అంటే లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రపతి, ఈ మూడింటిని కలిపి శాసనశాఖ అంటారు. తర్వాత కార్యనిర్వాహక శాఖ అంటే ఏమిటి? రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, మంత్రిమండలి, అటార్నీ జనరల్. ఓకేనా? ఇక్కడ రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, మంత్రిమండలి, అటార్నీ జనరల్ వీటిని అంతటినీ కలిపి ఏమంటారు అంటే కార్యనిర్వాహక శాఖ అంటారు. తర్వాత న్యాయశాఖ. న్యాయశాఖలో రకరకాల కోర్టులు ఉంటాయి. అవి ఏంటంటే కేంద్ర స్థాయిలో సుప్రీంకోర్టు ఉంటుంది, రాష్ట్ర స్థాయిలో హైకోర్టు ఉంటుంది, జిల్లా స్థాయిలో సబార్డినేట్ కోర్టు ఉంటుంది, మండల స్థాయిలో అయితే డివిజనల్ కోర్టు అనేది ఉంటుంది. ఒక ఈ కోర్ట్స్ అన్నీ కలిపి న్యాయశాఖలోనికి వస్తాయి. ఓకేనండి. కాబట్టి ఈరోజు మనము భారత పార్లమెంట్ గురించి తెలుసుకుంటున్నాము. కాబట్టి భారత దీనిలో భాగంగా మన లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రపతి గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి మీరు నా వీడియోస్ని వాచ్ చేయండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇవి జస్ట్ హెడ్ ఫోన్ చెవిలో పెట్టుకొని విన్నా సరే, మీరు ప్రయాణిస్తున్నప్పుడైనా ఏ పనిలో ఉన్నప్పుడైనా సరే విన్ విని మీరు ఈ క్లాస్ని ఇంకా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు పార్లమెంట్ పార్లమెంట్ అంటే ఏంటి? ఓకే, రాజ్యసభ, లోక్సభ, రాష్ట్రపతిని కలిపి పార్లమెంట్ అంటారు. ఇక్కడ ఏం చెప్పాను? లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రపతిని శాసనశాఖ అంటారు. ఓకే, శాసనశాఖ is nothing but parliament. పార్లమెంట్లో రాజ్యసభ ఉంటుంది, లోక్సభ ఉంటుంది, రాష్ట్రపతి ఉంటాడు. ఓకేనా? నెక్స్ట్ పార్లమెంటును గురించి తెలియజేసే నిబంధన డెబ్బై తొమ్మిదవ నిబంధన. ఓకేనా? పార్లమెంట్ని గురించి ఎన్నో నిబంధన తెలియజేస్తుంది అంటే డెబ్బై తొమ్మిదవ నిబంధన, చాలా ఇంపార్టెంట్ బిట్. నెక్స్ట్ పార్లమెంటును కేంద్ర శాసనశాఖ అంటారు. ఇక్కడ ఆల్రెడీ చెప్పాను, శాసనశాఖ అన్న పార్లమెంట్ అన్న ఒకటే. నెక్స్ట్ పార్లమెంటుకు నాయకుడు ఎవరంటే ప్రధానమంత్రి, ప్రైమ్ మినిస్టర్. ప్రైమ్ మినిస్టర్. ఓకేనా? ప్రైమ్ మినిస్టర్ ఏంటి? పార్లమెంటుకు నాయకుడు. ఓకేనా? ప్రపంచ పార్లమెంట్లకు మాత ఎవరు అంటే ఇంగ్లాండ్. ఇంగ్లాండ్ను పార్లమెంట్లకు మాత అంటారు. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు మనం చూస్తే రాజ్యసభ గురించి మనం తెలుసుకుందాం. రాజ్యసభ గురించి చూడండి, రాజ్యసభ. ఓకేనా అండి?
రాజ్యసభ ఏర్పాటును తెలియజేసే నిబంధన ఎనభైవ నిబంధన. ఓకేనా? పార్లమెంటు ఏంటండి? డెబ్బై తొమ్మిదవ నిబంధన. పార్లమెంట్ గురించి తెలియజేసేది డెబ్బై తొమ్మిది. రాజ్యసభను గురించి తెలియజేసే నిబంధన ఎనభై. ఓకేనా? ఈ రాజ్యసభను పెద్దల సభ అని, అనుభవజ్ఞుల సభ అని, ఎగువ సభ అని, పరోక్ష పరోక్ష సభ అని, కౌన్సిల్ ఆఫ్ స్టేట్ అని, రాష్ట్రాల సభ అని పిలుస్తారు. రాజ్యసభకు రకరకాల పేర్లు ఉన్నాయి. అను పెద్దల సభ లేదా అనుభవజ్ఞుల సభ, ఎగువ సభ, పరోక్ష సభ, కౌన్సిల్ ఆఫ్ స్టేట్, రాష్ట్రాల సభ. ఓకేనా అండి? నెక్స్ట్, రాజ్యసభ సమావేశాలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి అంటే ఓకేనా, పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో రాజ్యసభ సమావేశాలు అనేవి స్టార్ట్ అయ్యాయి. నెక్స్ట్, రాజ్యసభ కాలము ఎంత అంటే ఇది శాశ్వత సభ, దీనికి కాలపరిమితి లేదు. రాజ్యసభ అనేది శాశ్వత సభ. ఓకేనా? రాజ్యసభ సభ్యుని యొక్క పదవీ కాలము ఆరు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు కాదండి, ఆరు సంవత్సరాలు. ఈ సభను రద్దు చేయలేం. ఓకేనా అండి? రాజ్యసభను రద్దు చేయడానికి అవకాశం అనేది లేనే లేదు. ఓకేనా? రాజ్యసభను రాష్ట్రపతి దీర్ఘకాలంగా వాయిదా వేయవచ్చును. ఓకేనా? దీన్ని వాయిదా వేయవచ్చు. ఎవరు వాయిదా వేయవచ్చు? రాష్ట్రపతి రాజ్యసభను దీర్ఘకాలం వాయిదా వేయవచ్చు. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఒకటి బై మూడవ వంతు సభ్యులు రాజీనామా చేయాలి. ఓకేనా? ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఓకేనా రా రాజ్యసభ సభ్యులు అనే వారు రాజీనామా చేయాలి. ఎంత శాతము? ఒకటి బై మూడవ శాతం లేదా ఒకటి బై మూడవ వంతు. రాజ్యసభ ఎంపీగా పోటీ చేసే వ్యక్తి చెల్లించవలసిన డిపాజిట్ ఎంత అంటే ఇరవై ఐదు వేల రూపాయలు. ఓకేనా? రాజ్యసభ ఎంపీగా పోటీ చేయాలంటే ఎంత డిపాజిట్ చెల్లించాలి? రెండు ఇరవై ఐదు వేల రూపాయలు చెల్లించాలి. రాజ్యసభకు రిజర్వేషన్లు అనేవి వర్తించవు. ఓకేనా? ఎటువంటి రిజర్వేషన్స్ కూడా రాజ్యసభకు వర్తించవు. రాష్ట్రాల యొక్క ఎమ్మెల్యేలు రాష్ట్రాల ఎమ్మెల్యేలు రాజ్యసభ ఎంపీలను ఎన్నుకుంటారు. ఒక ఆయా రాష్ట్రాల యొక్క ఎమ్మెల్యేలు ఉంటారు కదండి, ఆ ఎమ్మెల్యేస్ రాజ్యసభ యొక్క ఎంపీలను ఎన్నుకుంటారు. ఓకేనా? వీరి ఎన్నిక పరోక్ష ఎన్నిక, ప్రత్యక్ష ఎన్నిక కాదు. ఓకేనా? వీరి ఎన్నిక వీరు ఏ విధానంలో ఎన్నుకోబడతారంటే పరోక్షంగా ఎన్నుకోబడతారు. నెక్స్ట్ ఓకేనా అండి? రాజ్యసభ ఎంపీ తన రాజీనామాను ఎవరికి అందించాలి? చాలా ఇంపార్టెంట్ బిట్ అండి ఇది. రాజ్యసభ చైర్మన్కు అందించాలి. రాజ్యసభ చైర్మన్కు రాజ్యసభ ఎంపీ తన రాజీనామాను అందించాలి. ఇప్పుడు అయితే రాజ్యసభ యొక్క అధ్యక్షుడు ఎవరు లేదా చైర్మన్ ఎవరు? ఉపరాష్ట్రపతి. ఓకేనా? రాజ్యసభకు ఉపరాష్ట్రపతి అనేవారు అధ్యక్షులుగా లేదా చైర్మన్గా ఉంటారు. రాజ్యసభ ఎంపీ తన రాజీనామాను ఈ అధ్యక్షుడైనా లేదా చైర్మన్ అయిన ఉపరాష్ట్రపతికి అందించాలి. రాజ్యసభకు నాయకుడు ఎవరు అంటే అధికార పార్టీ నాయకుడు. ఓకేనా? ఎవరైతే రూలింగ్ పార్టీ ఉంటుందో వారే అధికార అది వారే రాజ్యసభకు నాయకుడిగా ఉంటారు. నెక్స్ట్, ఒక సభ్యుడు వరుసగా అరవై రోజుల పాటు ఆయా సభల అధ్యక్షుల అనుమతి లేకుండా గ్రై గైర్హాజరైనచో వారి వారు వాని యొక్క సభ్యత్వాన్ని కోల్పోతాడు. అరవై రోజులు సిక్స్టీ డేస్ ఎవరి యొక్క అనుమతి లేకుండా రాజ్యసభ ఎంపీ, ఓకేనా, గైర్హాజరైనట్లయితే అంటే ఆబ్సెంట్ అయినట్లయితే వాని యొక్క సభ్యత్వాన్ని అతను ఏమైపోతాడు? కోల్పోయేవాడుగా ఉంటాడు. ఓకేనా అండి. నెక్స్ట్ మనం చూసినట్లయితే రాజ్యసభలో విశ్వాస తీర్మానము, అవిశ్వాస తీర్మానం తప్ప మిగిలిన అన్ని తీర్మానాలను ఈ సభలో ప్రవేశపెట్టవచ్చు. ఓకేనా. విశ్వాస తీర్మానం, అవిశ్వాస తీర్మానం తప్ప మిగిలిన అన్ని తీర్మానాలను కూడా రాజ్యసభలో ప్రవేశపెట్టవచ్చు. ఓకేనా. నెక్స్ట్, ప్రస్తుత రాజ్యసభ సభ్యుల స్థానాల సంఖ్య ఎంత అంటే రెండు వందల నలభై ఐదు. గరిష్ట సభ్యుల సంఖ్య రెండు వందల యాభై. ఓకేనండి. రాజ్యసభ సభ్యుల స్థానాల సంఖ్య ఎంత? రెండు వందల నలభై ఐదు. రాజ్యసభకు రాష్ట్రపతి పన్నెండు మందిని నామినేట్ చేస్తారు. ఓకేనా. ఎంతమంది రాష్ట్రపతి రాజ్యసభకు ఎంతమందిని నామినేట్ చేయాలి అంటే పన్నెండు మందిని నామినేట్ చేయాలి. నెక్స్ట్, రాజ్యసభకు ఎన్నికైన మొట్టమొదటి క్రీడా క్రీడాకారుడు ఎవరు అంటే సచిన్ టెండూల్కర్. ఓకేనా. ఈయన క్రికెటర్. ఈయన మొట్టమొదటి క్రీడాకారుడు రాజ్యసభకు ఎన్ని ఎన్నికైనటువంటి ఎంపీ. ఓకేనా. రాజ్యసభ సమావేశాలను ప్రతి సంవత్సరం రెండు సార్లు జరపాలి. మినిమం ఎన్ని ఎన్నిసార్లు రాజ్యసభ సమావేశాలు జరపాలి అంటే మినిమం టూ టైమ్స్. రాజ్యసభలో అత్యధిక స్థానాలు కల రాష్ట్రం ఏది అంటే ఉత్తరప్రదేశ్. ఓకేనా. ఉత్తరప్రదేశ్కు ముప్పై ఒక స్థానాలు ఉన్నాయి. అంటే ఉత్తరప్రదేశ్ నుండి ముప్పై ఒక ఎంపీలు రాజ్యసభలో ఉంటారు. ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ నుండి రాజ్యసభ స్థానాలు ఎన్ని అంటే పదకొండు, పదకొండు మంది. నెక్స్ట్, ఓకే, ఏపీతో సమానంగా రాజ్యసభ స్థానాలు గల రాష్ట్రం ఏంటంటే మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్కి ఉన్న రాజ్యసభ స్థానాల సంఖ్య పదకొండే. అదే ఉత్తరప్రదేశ్కి అయితే ముప్పై ఒకటి. నెక్స్ట్, రాజ్యసభ చైర్మన్ తన రాజీ రాజీనామాను రాష్ట్రపతికి అందించాలి. ఓకేనండి. ఇందాక ఏం చెప్పుకున్నాము? ఎంపీ తన యొక్క రాజీనామాను రాజ్యసభ చైర్మన్ అయిన ఉపరాష్ట్రపతికి అందించాలి. రాజ్యసభ చైర్మనే లేదా ఉపరాష్ట్రపతి తన రాజీనామాను అందించాలంటే ఎవరికి అందించాలి? రాష్ట్రపతికి అందించాల్సి ఉంటుంది. నెక్స్ట్, రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ తన రాజీనామాను చైర్మన్కు అందించాలి. ఓకేనా. ఓకేనా. చైర్మన్ అయితే రాష్ట్రపతికి అందిస్తాడు, డిప్యూటీ చైర్మన్ అయితే చైర్మన్కి అందిస్తాడు. ఓకేనా అండి. నెక్స్ట్ మనం చూస్తే ఓకే, రాజ్యసభ ఎంపీలను సాధారణ తీర్మానం ద్వారా తొలగించవచ్చు. ఒక రాజ్యసభ స్థానాలను దేని ద్వారా తొలగించవచ్చు? సాధారణ తీర్మానం. ఓకేనా. నెక్స్ట్, వీరు తమ రాజీనామాను చైర్మన్కు అందించవలెను. ఓకేనా, చైర్మన్కి అందించాలి. ఓకేనా. ఎంపీలు చైర్మన్కి, చైర్మన్ రాష్ట్రపతికి, ఓకేనా, డిప్యూటీ చైర్మన్ చైర్మన్కి వారి యొక్క రాజీనామాలను అందించవలసిన అందించవలసిన వారుగా ఉన్నారు. అత్యధిక రాజీ ఎంపీ స్థానాలు గల రాష్ట్రం ఉత్తరప్రదేశ్ ముప్పై ఒకటి, ఆంధ్రప్రదేశ్ అయితే పదకొండు, మధ్యప్రదేశ్ కూడా పదకొండు. ఓకేనండి. ఇది మనము రాజ్యసభకు సంబంధించినటువంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్. ఓకేనా? నెక్స్ట్ మనం చూసినట్లయితే లోక్సభ గురించి మనం తెలుసుకుందాం. లోక్సభ ఒక రాజ్యసభ కంప్లీట్ అయింది, ఇప్పుడు లోక్సభ. ఓకేనా? లోక్సభను ఏర్పాటు లోక్సభ ఏర్పాటును గురించి తెలియజేసే నిబంధన ఎనభై ఒకటవ నిబంధన. ఓకేనా? ఎనభై ఒకటవ నిబంధన లోక్సభ యొక్క ఏర్పాటును గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ లోక్సభకి యొక్క వేరు వేరు పేర్లు ఏంటంటే లోక్సభను దిగువ సభ అంటారు, లోవర్ హౌస్ అంటారు, హౌస్ ఆఫ్ పీపుల్ అంటారు, ప్రజాసభ అంటారు, లేదా ప్రత్యక్ష సభ అని అంటారు. ఓకేనా? నెక్స్ట్ లోక్సభ సమావేశాలను ప్రారంభించిన సంవత్సరము పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరము. ఓకేనా? లోక్సభ యొక్క మొదటి స్పీకర్ ఎవరు అంటే జీవి మౌలాలాంకర్. జీవి మౌలాలాంకర్ ఈయన the first speaker of Lok Sabha. ఓకేనా? పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలోని ఎన్నికలలో లోక్సభ స్థానాల సంఖ్య ఎంత అంటే నాలుగు వందల ఎనభై తొమ్మిది. ప్రస్తుత లోక్సభ స్థానాల సంఖ్య ఐదు వందల నలభై ఐదు. ఐదు వందల నలభై ఐదు లోక్సభ స్థానాలు ప్రజెంట్ ఉన్నాయి. ఓకేనా అండి? నెక్స్ట్ మొదటి సాధారణ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్న స్థానాలు ఎన్ని? టెక్స్ట్ బుక్లో ఉన్న బిట్లండి ఇవన్నీ కూడా. మూడు వందల అరవై నాలుగు. ఓకేనా? మొదటి సాధారణ ఎన్నికలలో బీజేపీ లేదా జన్సంఘ్ గెలుచుకున్నటువంటి స్థానాలు ఎన్ని? మూడు. ఓకేనా? మొదట సాధారణ ఎన్నికలలో జరిగిన ఓటింగ్ శాతం ఎంత అంటే నలభై ఆరు శాతం. ఓకేనా? కాంగ్రెస్ పార్టీ మూడు వందల అరవై నాలుగు స్థానాలు గెలుచుకుంటే బీజేపీ మూడు స్థానాలు గెలుచుకుంది. అప్పుడు ఎంత ఓటింగ్ శాతం జరిగింది అంటే నలభై ఆరు శాతం ఓటింగ్ జరిగింది. నెక్స్ట్ ఓకేనా? మహిళా ఓటింగ్ ఎంత జరిగింది? నలభై శాతం జరిగింది. మొదటి సాధారణ ఎన్నికల్లో మహిళా ఓటింగ్ నలభై శాతం జరిగింది. టెక్స్ట్ బుక్లో ఉన్న బిట్స్ ఇవన్నీ కూడా డిఎస్సికి ఇతరత్ర ఎగ్జామ్స్ అన్నిటికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. జాగ్రత్తగా మీరు ఆలకించండి. ప్రపంచంలో అన్ని వర్గాల వారికి ఓటు హక్కు కల్పించిన మొదటి దేశం ఏది అంటే న్యూజిలాండ్. న్యూజిలాండ్ ప్రతి ఒక్కరికి కూడా తమ దేశంలో ఓటు హక్కును వినియోగించుకునేటటువంటి అవకాశం కల్పించింది. నెక్స్ట్ అమెరికాలో శ్వేతజాతి మహిళలకు ఓటు హక్కు కల్పించబడిన సంవత్సరము పంతొమ్మిది వందల ఇరవై. ఓకేనా? శ్వేతజాతి మహిళలు అంటే అమెరికాలో తెల్లోళ్ళే కదా ఉంటారు, అంటే అంతవరకు పురుషులే ఆ ఓటు హక్కును వినియోగించుకునేవారు. మహిళలకు కూడా అంటే శ్వేతజాతి మహిళలకు ఎప్పుడు ఆ ఓటు హక్కు వచ్చిందంటే పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరం. పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరం. తర్వాత నల్లజాతి ప్రజలకు ఓటు హక్కు కల్పించబడిన సంవత్సరం ఎప్పుడు అంటే పదహారు వందల పంతొమ్మిది వందల అరవై ఐదు. ఓకేనండి, పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో ఓకేనా నల్లజాతి ప్రజలకు ఓటు హక్కు అనేది వచ్చింది అమెరికాలో. నెక్స్ట్ రష్యాలో అందరికీ ఓటు హక్కు కల్పించబడిన సంవత్సరము పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరం. పంతొమ్మిది వందల పదిహేడులో రష్యాలో అందరికీ ఓటు హక్కు ఉంది. స్విట్జర్లాండ్లో మహిళలకు ఓటు హక్కు కల్పించబడిన సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరం. ఓకేనా, మహిళలకు. ఓకేనా, అమెరికాలో శ్వేతజాతి మహిళలకు ఎప్పుడు వచ్చింది హక్కు? పంతొమ్మిది వందల ఇరవైలో. అమెరికాలో నల్లజాతి ప్రజలకు ఓటు హక్కు ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల అరవై ఐదు. రష్యాలో ఓటు హక్కు అందరికీ ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల పదిహేడు. స్విట్జర్లాండ్లో మహిళలకు ఓటు హక్కు ఎప్పుడు వచ్చిందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. ప్రపంచంలో అన్ని వర్గాల వారికి ఓటు హక్కు కల్పించిన మొట్టమొదటి దేశం అయితే న్యూజిలాండ్. ఓకేనండి, మీరందరూ ఫాలో అవుతున్నారని నమ్ముతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. నెక్స్ట్ మనం చూసినట్లయితే ఓకేనండి, మన దేశంలో మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏది? ఉత్తరప్రదేశ్, యూపీ. ఉత్తరప్రదేశ్లో మహిళా ఓటర్లు చాలా ఎక్కువగా ఉన్నారు. మహిళా ఓటర్లు తక్కువగా ఉన్న రాష్ట్రం ఏది అంటే సిక్కిం. ఓకేనా. నెక్స్ట్ ఓటర్లు ఎక్కువగా ఉన్న జిల్లా ఏది? మన ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లాలో ఓటర్లు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఓకేనా. ఓటర్లు తక్కువగా గల జిల్లా ఏది అంటే విజయనగరం. విజయనగరంలో ఓటర్లు తక్కువ, తూర్పుగోదావరిలో ఓటర్లు ఎక్కువ. మహిళా ఓటర్లు ఉత్తరప్రదేశ్లో ఎక్కువ, ఓకేనా, మహిళా ఓటర్లు సిక్కింలో తక్కువ. ఓకేనా అండి. నెక్స్ట్ ఓకేనా, ఓటర్ల దినోత్సవం. ఓటర్ల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? జనవరి ఇరవై ఐదో తారీఖున ఓటర్ల దినోత్సవం జరుపుకుంటారు. ఓకేనా. నెక్స్ట్ ఎన్నికల సంఘాన్ని ఏర్పాటు చేసిన సంవత్సరం ఎప్పుడు? పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఐదో తారీఖున పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఐదో తారీఖున ఎన్నికల సంఘాన్ని ఏర్పాటు చేశారు. ఓకేనా. ఎన్నికల సంఘాన్ని ఏర్పాటు చేసిన డేట్ చాలా ఇంపార్టెంట్, ఇది స్టార్టింగ్ డేట్ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఐదు. ఎన్నికల సంఘము ఏర్పాటు కోసం చేసిన నిబంధన ఎన్నో నిబంధన అంటే మూడు వందల ఇరవై నాలుగవ నిబంధన. మూడు వందల ఇరవై నాలుగవ నిబంధన ప్రకారము ఎన్నికల సంఘాన్ని ఏర్పాటు చేశారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి ఓటు హక్కు కల్పించాలని తెలిపే నిబంధన ఏమిటి? మూడు వందల ఇరవై ఆరవ నిబంధన. ఓకే, ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళందరికీ కూడా మన దేశంలో ఏముంది? ఓటు హక్కు ఉంది. దానికి సంబంధించిన నిబంధన మూడు వందల ఇరవై ఆరవ నిబంధన. ఎన్నికల కమిషనర్ను నియమించేది ఎవరు? రాష్ట్రపతి. ఎన్నికల కమిషనర్ను ఎవరు నిర్మిస్తారండి? రాష్ట్రపతి. నెక్స్ట్ ఎన్నికల కమిషనర్ రాజీనామాను ఎవరికి అందించాలి? రాష్ట్రపతికి అందించాలి. ఎందుకంటే ఎన్నికల కమిషనర్ నిర్మించేది రాష్ట్రపతే కాబట్టి రాష్ట్రపతిగా తన రాజీనామాను ఆయన అందించాల్సిన అవసరం ఉంటుంది. ఎన్నికల కమిషనర్ యొక్క పదవీ కాలము ఆరు సంవత్సరాలు. ఓకేనా. లోక్సభ పదవీ కాలం ఎంత? ఐదు సంవత్సరాలు. మన లోక్సభ గురించి కదా మనం ఇప్పుడు డిస్కస్ చేస్తున్నాము. లోక్సభ పదవీ కాలం ఐదు సంవత్సరాలు. లోక్సభ యొక్క సభ్యుని పదవీ కాలం ఐదు సంవత్సరాలు. ఓకేనా అండి. నెక్స్ట్ లోక్సభ నాయకుడు ఎవరు అంటే ప్రధానమంత్రి. ఓకేనా. లోక్సభ నాయకుడు ఎవరు?
ప్రధానమంత్రి. ఓకేనా, ఒక్క నిమిషము. లోక్సభ నాయకుడిని ప్రధానమంత్రి అంటారు. లోక్సభ అధ్యక్షుడు స్పీకర్. ఓకేనా? లోక్సభకు అధ్యక్షుడు ఎవరు అంటే స్పీకర్. లోక్సభకు నాయకుడు ఎవరు అంటే ప్రధానమంత్రి. లోక్సభను తాత్కాలికంగా వాయిదా వేసే అధికారం ఎవరికి ఉంటుంది అంటే స్పీకర్కు ఉంటుంది. ఎందుకంటే ఆయనే లోక్సభకు అధ్యక్షుడు కనుక. ఓకేనా? లోక్సభను దీర్ఘకాలికంగా వాయిదా వేసే అధికారం ఎవరు ఎవరికి ఉంటుంది? రాష్ట్రపతికి. ఓకేనా? తాత్కాలికంగా లోక్సభను వాయిదా వేసే అధికారం స్పీకర్కు ఉంటే దీర్ఘకాలంగా లోక్సభను వాయిదా వేసే అధికారం రాష్ట్రపతికి ఉంటుంది. లోక్సభను రద్దు చేసే అధికారం కూడా రాష్ట్రపతికే ఉంటుంది. ఓకేనా? ఎందుకంటే he is the first person of India కాబట్టి. ఓకేనా? లోక్సభ తప్పనిసరిగా సంవత్సరానికి రెండు సార్లు సమావేశం జరగాలి. లోక్సభ కూడా రెండు సార్లే, లో రాజ్యసభ కూడా రెండు సార్లే, అదేవిధంగా లోక్సభ కూడా రెండు సార్లు సంవత్సరానికి సమావేశం జరగాలి. ఓకేనా అండి? నెక్స్ట్, డిజాల్వ్ అనగా అర్థం ఏమిటి? డిజాల్వ్ అనగా సభను రద్దు చేయటం. సభను రద్దు చేయటాన్ని డిజాల్వ్ అంటారు. లోక్సభను రద్దు చేయటాన్ని ఏమంటారు? డిజాల్వ్ అంటారు. ప్రోరోగ్, ప్రోరోగ్ అనగా సమావేశాలకు ముగింపు పలకటం. ప్రోరోగ్ అంటే సమావేశాలు ముగిసిపోయాయి, అప్పుడు ప్రోరోగ్ అంటారు. ఓకేనా? సభను రద్దు చేశారు, దాన్ని డిజాల్వ్ అంటారు. అడ్జర్న్, అడ్జర్న్ అనగా ఏమిటి? అడ్జర్న్ అనగా సభను వాయిదా వేయటం. ఓకేనా? సభను రద్దు చేయటం డిజాల్వ్. ఓకేనా? సమావేశాలకు ముగింపు పలకటం ప్రోరోగ్. సభను వాయిదా వేయటం అనేది అడ్జర్న్. ఓకేనా అండి? నెక్స్ట్, సో ఇప్పటి వరకు మనము రాజ్యసభ, లోక్సభ గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు మూడవదిగా రాజ్ రాష్ట్రపతి గురించి మనం తెలుసుకుందాం. రాష్ట్రపతిని గురించి తెలియజేసే ఆర్టికల్ యాభై ఐదవ ఆర్టికల్. రాష్ట్రపతిని గురించి యాభై ఐదవ ఆర్టికల్ తెలియజేస్తుంది. రాష్ట్రపతిని ఏమంటారు అంటే రాజ్యాధినేత, రాజ్యాంగ అధినేత, దేశానికే అధినేత అని రాష్ట్రపతిని పరిగణిస్తారు. రాష్ట్రపతిని ఎన్నుకునే సభ్యులను ఎలక్ట్రోలర్ కాలేజ్ అంటారు. ఓకేనా? ఎలక్ట్రోలర్ కాలేజ్ అంటే ఏంటి అర్థం? రాష్ట్రపతిని ఎన్నుకునే సభ్యుల యొక్క బృందాన్ని ఎలక్ట్రోలల్ కాలేజ్ అంటారు. రాష్ట్రపతి అను విధానమును ఐర్లాండ్ దేశ రాజ్యాంగం నుండి మనము స్వీకరించడం జరిగింది. ఐర్లాండ్ దేశ రాజ్యాంగం నుంచి మనం రాష్ట్రపతి అనే విధానాన్ని స్వీకరించాం. ఓకేనా? రాష్ట్రపతి యొక్క పోటీ వయస్సు ఎంత అంటే ముప్పై ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి ఉండాలి. ఓకేనా? రాష్ట్రపతిగా పోటీ చేయటానికి చెల్లించాల్సిన డిపాజిట్ ఎంత అంటే పదిహేను వేల రూపాయలు. పదిహేను వేల రూపాయలు రాష్ట్రపతిగా పోటీ చేయవలసినటువంటి అభ్యర్థి చెల్లించాల్సిన అవసరము ఉంటుంది.
తర్వాత మనం చూసినట్లయితే రాష్ట్రపతిని తొలగించే తీర్మానాన్ని మహాభియోగ తీర్మానం అని అంటారు. ఓకేనా? మహాభియోగ తీర్మానం అంటే రాష్ట్రపతిని తొలగించే తీర్మానం. ఇది అరవై ఒకటో ఆర్టికల్లో ఉంటుంది. నెక్స్ట్, మహాభియోగ తీర్మానం అను విధానాన్ని అమెరికా దేశపు రాజ్యాంగం నుండి మనము స్వీకరించడం జరిగింది. ఓకేనా? మహాభియోగ తీర్మానం అనే విధానాన్ని అమెరికా నుండి మనం స్వీకరించాం. ఈ తీర్మానాన్ని ఉభయ సభలలో ఏ సభలోనైనా ప్రవేశపెట్టవచ్చు. ఓకేనా? లోక్సభలోనైనా రాజ్యసభలోనైనా ఈ యొక్క మహాభియోగ తీర్మానాన్ని మనం ప్రవేశపెట్టవచ్చు. నెక్స్ట్, ఉభయ సభలు రెండు బై మూడో వంతు మెజారిటీతో ఓకే రాష్ట్రపతిని తొలగించవచ్చు. ఓకేనండి. నెక్స్ట్, రాష్ట్రపతి రాజీనామాను ఎవరికి అందించాలి అంటే ఉపరాష్ట్రపతికి అందించాలి. ఉపరాష్ట్రపతి తన రాజీనామాను రాష్ట్రపతికి అందిస్తాడు. రాష్ట్రపతి తన రాజీనామాను ఉపరాష్ట్రపతికి అందించాలి. తర్వాత రాష్ట్రపతితో ప్రమాణ స్వీకారం చేయించేది ఎవరు అంటే సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి. ఓకేనా అండి. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తితో ప్రమాణ స్వీకారం చేయించేది ఎవరు అంటే రాష్ట్రపతి. ఓకేనా? రాష్ట్రపతికి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ప్రమాణ స్వీకారం చేయిస్తారు. ప్రమా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి ఎవరు ప్రమాణ స్వీకారం చేయిస్తారంటే రాష్ట్రపతి. ఓకేనా? రాష్ట్రపతి భవన నిర్మాణత మన యొక్క రాష్ట్రపతి భవన నిర్మాత ఎవరు అంటే ఎడ్వర్డ్ లుటియస్. ఎడ్వర్డ్ లుటియస్ అనే ఆయన మన రాష్ట్రపతి యొక్క భవనాన్ని నిర్ నిర్మించడం జరిగింది లేదా నమూనాను అందించడం జరిగింది. నెక్స్ట్, మొట్టమొదటి రాష్ట్రపతి లేదా ఎక్కువ కాలం పరిపాలించిన రాష్ట్రపతి ఎవరు అంటే బాబు రాజేంద్ర ప్రసాద్. ఓకేనా? ఈయన పది సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పరిపాలించడం జరిగింది. ఓకేనా? ఎక్కువగా ఎక్కువ కాలం ఈయనే ఉన్నారు. నెక్స్ట్, మొదటి దళిత రాష్ట్రపతి ఎవరు అంటే కేఆర్ నారాయణన్. కేఆర్ నారాయణన్ అతను మొదటి దళిత దళిత రాష్ట్రపతి. మొదటి తెలుగు రాష్ట్రపతి ఎవరు అంటే నీలం సంజీవరెడ్డి. ఓకేనా? పది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో సంవత్సరంలో నీలం సంజీవరెడ్డి తెలుగు రాష్ట్రపతి. కేఆర్ నారాయణ్ దళిత రాష్ట్రపతి. ఎక్కువ కాలం పరిపాలించిన మొదటి రాష్ట్రపతి ఎవరు? బాబు రాజేంద్ర ప్రసాద్. ఓకేనా అండి. నెక్స్ట్ మనం చూస్తే ఓకేనా. నెక్స్ట్, రాజ్యాంగం ప్రకారము రాష్ట్రపతిగా ఎన్నిసార్లైనా పోటీ చేయవచ్చు. కానీ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో సాంప్రదాయంగా రెండు సార్లు కన్నా ఎక్కువగా రాష్ట్రపతి పోటీ చేయకూడదని నిబంధన పెట్టుకున్నారు. ఎన్నిసార్లైనా రాష్ట్రపతిగా పోటీ చేయొచ్చు రాజ్యాంగం ప్రకారం. అయితే పంతొమ్మిది వందల అరవై ఒకటి నుండి రెండు సార్లు మాత్రమే పోటీ చేయాలని ఒక నిబంధనగా మన దేశం పెట్టుకుంది. ఓకేనా? M P voter slip colour green colour, M L A voter slip colour pink colour. ఓకేనా? నెక్స్ట్, ఎన్నికలలో ఓటు వేసిన మొదటి రాష్ట్రపతి ఎవరు అంటే కేఆర్ నారాయణన్. ఓకేనా? తర్వాత ఎన్నికలలో ఓటు వేసిన రెండవ రాష్ట్రపతి అబ్దుల్ కలాం. ఓకేనా? ఇది రాష్ట్రపతి యొక్క సంబంధించినటువంటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్. ఓకేనా? కనుక ఈ వీడియోలో లోక్సభ గురించి, రాజ్యసభ గురించి, తర్వాత రాష్ట్రపతి గురించి మనం తెలుసుకోవడం జరిగింది. రాబోయే వీడియోస్లో మరిన్ని ఉపయోగకరమైనటువంటి టాపిక్స్తో నేను మీ ముందుకు వస్తాను. మీరు నా వీడియోస్ని చూడండి, నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? డిఎస్సి బాగా రాయండి, మంచి మార్కులతో మీరు ఉద్యోగం పొందాలని ఆశిస్తూ ఆల్ the best.